సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా కూలీ మూవీ వస్తుంది. ఈ మూవీకి డైరెక్టర్ లోకేష్ కనకరాజు. అయితే ఈ మూవీలో నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ లీడ్ రోల్ చేస్తున్నారు. అందుకే ఈ మూవీపై మంచి హైప్ ఏర్పడింది. ఈ మూవీ ఆగస్టు పద్నాలుగుకి వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. ఈ మూవీకి అనిరుద్ మ్యూజిక్ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమా ప్రమోషన్లో రజనీకాంత్ పెద్ద కూతురు ఐశ్వర్య రజనీకాంత్ చేసిన కామెంట్స్ నెట్లో వైరల్ అవుతున్నాయి. ఆమె ఓ ఇంటర్వ్యూలో అనిరుద్ సినిమాల్లోకి రావడం గురించి మాట్లాడింది. వరుస హిట్స్తో దూసుకుపోతున్న అనిరుద్కు ముందు నుంచి సపోర్టుగా ఉన్నది అనిరుద్ తల్లిదండ్రులు. తనని విదేశాలకు పంపించి ఉన్నత చదువులు చదువుకోవాలని చెప్పారని, కానీ అతడి ఇష్టాన్ని అర్థం చేసుకుని అనిరుద్ తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి సినిమాల్లోకి తీసుకువచ్చింది హీరో ధనుష్. సంగీత ప్రపంచంలోకి అనిరుద్ని ఎంట్రీ ఇస్తే ప్రపంచవ్యాప్తంగా తనకంటూ పేరు సంపాదించుకుంటాడని అతడి తల్లిదండ్రులను ఒప్పించి మరీ సినిమాల్లోకి తీసుకువచ్చి ముందు నుంచి తనకి ఎంతో సపోర్ట్గా ఉన్నది అనిరుద్కు కీబోర్డ్ బహుమతిగా ఇచ్చి తన డాన్ త్రీ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్గా ఛాన్స్ ఇచ్చాడని, అనిరుద్ ఎంట్రీకి ధనుష్ కారణమని ఐశ్వర్య రజనీకాంత్ ఓ ఇంటర్వ్యూలో చెప్పింది.